Hi పిల్లలు, వ్యోమికా సింగ్ వింగ్ కమాండర్ మన భారతదేశం గర్వించదగ్గ ఆపరేషన్ సింధూర్ గురించి వివరించారు కదా. ఆమె ఒక హెలికాప్టర్ పైలట్. ఇప్పటి వరకు ఆవిడ రెండు వేల ఐదు వందల గంటలు ఫ్లయింగ్ చేశారు. జమ్మూ కాశ్మీర్ మరియు నార్త్ ఈస్ట్ లాంటి హై రిస్క్ జోన్స్ లో ఆవిడ చేతక్ మరియు చీతా లాంటి ఎయిర్ క్రాఫ్ట్స్ ని కూడా నడిపారు. ఇంతకీ అలాంటి ఎయిర్ క్రాఫ్ట్స్ లో కానీ ఏరోప్లేన్స్ లో కానీ వెళ్ళేటప్పుడు పైలట్ కి దారి ఎలా కనిపిస్తుందో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. పైలట్లు విమానాన్ని నడపడం అంటే ఒక పెద్ద పక్షిని ఆకాశంలో ఎగరవేయడం లాంటిది. వారు ఒక గదిలో కూర్చుంటారు. దానిని కాక్పిట్ అని పిలుస్తారు. అక్కడ చాలా బటన్లు, స్క్రీన్లు, లివర్లు ఉంటాయి. ఈ బటన్లతో వారు విమానాన్ని పైకి ఎగరేస్తారు, కిందకి దించుతారు లేదా ఎడమ వైపుకు కుడివైపుకు తిప్పుతారు. విమానం ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవడానికి మ్యాప్లు. పైలట్లు పెద్ద మ్యాప్లు లేదా కంప్యూటర్ స్క్రీన్లలో దారిని చూస్తారు. అది ఒక్క గేమ్ లాగా విమానం ఎక్కడ ఉందో చూపిస్తుంది. GPS, ఇది మన ఫోన్లో ఉండే మ్యాప్ లాంటిది. విమానం ఎక్కడ ఉందో, ఎటు వెళ్ళాలో చెబుతుంది. Air traffic control, భూమి మీద ఉన్న స్నేహితులు ఏటీసీ పైలట్లకు రేడియో ద్వారా దారి చెబుతారు, ఇటురా అటు వెళ్ళు అని. లైట్లు, రాత్రిపూట విమానం లైట్లు మరియు రన్వే లైట్లు దారిని చూపిస్తాయి. ఇది ఒక రహస్య కోడ్ లాంటిది. పైలట్లకు విమానం నడిపేటప్పుడు దారి ఎలా తెలుస్తుందో ఇప్పుడు అర్థమైంది కదా పిల్లలు. మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ తో మళ్ళీ కలుసుకుందాం.